సక్సెస్ఫుల్గా he has completed his tenure. ఆయన ఎవరో కాదు, మన Bhaskar Reddy అన్న. ఒకసారి చప్పట్లతో ఆయన ఆహ్వానం పలికి ఆయన మెసేజ్ కూడా ఇవ్వాలని కోరుతున్నాను.
ఈనాటి ఈ కార్యక్రమంలో మనం పాలు పంచుకుంటూ మనం ఇంత ఆనందంగా ఉంటున్నామంటే ఇక్కడ పనిచేసే ఒక నలుగురు ఐదుగురు వ్యక్తులతోటే మనందరి జీవితాలు ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే అందరూ మనం వంద మంది ఉంటే వంద మంది వచ్చి ఇక్కడ పనిచేయలేరు. మన వంద మంది గురించి ఒక ఐదుగురిని ప్రతినిధులుగా మనం ప్రతిసారి ఎన్నుకొని ఇక్కడ ఉంచితే వాళ్ళు చేసే పని ద్వారా మనందరి కొద్దిగా ఉపశమనం కలుగుతూ ఉంది. దయచేసి ఆ చేసే వాళ్ళకు కూడా చేయూతనిస్తూ మీరు అందరు కూడా గట్టిగా చప్పట్లతోటి వాళ్ళని ఆనందపరిస్తే ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ పనిచేసిన వారు కానీ చెయ్యబోయే వారు కానీ రేపు ఈ ప్లేస్లో మీరు అందరిలో మీలో కూడా చాలామంది రావచ్చు ఇక్కడికి. ఎందుకంటే అవకాశాలు వస్తూ ఉంటాయి. ఇక్కడ కష్టపడే తత్వం అనేది పెట్టుకోవాలి. నేను మిత్రుడు సురేందర్ తోటైతే నేను గత ఆరు సంవత్సరాలుగా మేమిద్దరం, నేను సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా తన ఈ స్టేట్ బాడీలో ఉండే ప్రతిసారి కూడా కలిసే ఉంటున్నాం. కాబట్టి నేనైతే సురేందర్ మీద గట్టి నమ్మకంతో ఆశిస్తూ ఉన్నాను. కొద్దిగా టైం ఇచ్చి ఇక్కడ అందరి సమస్యల కోసం హైదరాబాద్లో కొద్ది టైం, ఒక వారంలో రెండు మూడు రోజులు పెట్టుకున్నా చాలు. ఎందుకంటే ఏడు రోజులు ఎవరు కూడా హైదరాబాద్లో, ఎందుకంటే మన సంస్థను కూడా చూసుకోవాలి, మనకు అన్నం పెట్టే సంస్థ అది అక్కడ ఉంటే దాన్ని చూసుకుంటూ ఈ సంస్థను కూడా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. సురేంద్ర అన్న, మీకు నేను ఇక్కడ సిడిఐ చైర్మన్గా ఉన్నా, గతంలో నా అనుభవం స్టేట్ చైర్మన్గా చేసిన, నన్ను మీరు ఎల్లవేళలా ఎప్పుడైనా పిలిస్తే మేము అందుబాటులో ఉంటాం. నేను కానీ, డివిఎన్ కానీ, దేవన్న కానీ, మా అందరు కూడా సూచనలు తీసుకోండి, మా సహకారాలు తీసుకోండి, మీరు ముందుకెళ్తారని ఆశిస్తూ.